వైద్య ఆరోగ్య శాఖలో గత 24 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయాలని MGM సెంటర్లో ఆందోళన చేపట్టారు. గత సంవత్సరం సెప్టెంబర్లో ఆందోళనతో దిగివచ్చిన ప్రభుత్వం ఐఏఎస్ అధికారితో కమిటీ వేసిందని, కమిటీ వేసే సంవత్సరం పూర్తయినా ఇంతవరకు తమ సమస్య పట్టించుకోలేదని, ఇప్పుడు ప్రభుత్వ కాంట్రాక్టర్ ఏఎన్ఎంలను పరీక్షలు రాసి ఉత్తీర్ణులైన వారిని రెగ్యులర్ చేస్తామనడం పద్ధతి కాదని, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు సమస్యలు పరిష్కరించాలని సిఐటియు నాయకులు యాదానాయక్ డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో గత 24 సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న ఏఎన్ఎంలందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి గత 3 రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వరంగల్ MGM సర్కిల్లో రాస్తారోకోలు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ 24 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు rule of reservation, roster, merit ప్రాతిపదికన అన్ని అర్హతలుండి 24 ఏళ్ల కింద అపాయింట్ అయ్యి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి మేము గత 24 ఏళ్లుగా అడుగుతూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా రెగ్యులర్ చేయకుండా ఈ నెల 29వ తారీఖు నాడు రాత పరీక్ష రాయాలని చెప్పి మా మీద ఒత్తిడి తీసుకురావడం అనేది చాలా అన్యాయం. మా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్టు డాక్టర్లకు రాత పరీక్ష లేకుండా యథావిధిగా రెగ్యులర్ చేస్తున్నప్పుడు కాంట్రాక్ట్ ఏ రకంగా వీళ్ళకి న్యాయం చేస్తారనే పద్ధతిలో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం 1-2 రోజుల్లో మా న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయకపోతే ఇప్పటికే మేము సమ్మె నోటీస్ ఇచ్చి ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం రేపు హైదరాబాద్లో రాష్ట్ర కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్న 6500 మంది ప్రతినిధులకు సంబంధించిన బాధ్యులు హైదరాబాద్కు వస్తారు. ప్రభుత్వం 2 రోజుల్లో రాత పరీక్షను వాయిదా వేస్తూ ఒక నిర్ణయం తీసుకోకపోతే మొత్తం సోమవారం నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న 6500 మంది కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరూ నిరవధిక సమ్మెలో పాల్గొంటారని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. యాదానాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వైద్య ఆరోగ్య ఉద్యోగ సంఘాల పోరాట committee.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.